Hi, hello, welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ neurosurgeon Dr Ranganadham గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చాలా మంది బుర్ర తినద్దు అని చెప్పి అంటుంటారు, ఎందుకు మెదడు తింటావని. అలాంటిది మామూలుగా ఒక మనిషి మాట్లాడితేనే మనము ఏంటిది బుర్ర తింటున్నావు, వెళ్ళు పక్కకి ఇట్లా అంటాము. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే అమీబా బ్రెయిన్ తింటుంది అంటున్నారు. అసలు ఏంటి అదొక చిన్న సూక్ష్మ జీవి, అసలు ఏకకణ జీవి అంటారు. అది మెదడు తినడం ఏంటి సార్, నాకు అర్థం కావట్లేదు.
అంటే మెదడులోనూ ప్రవేశిస్తే దాని తాలూకు ఇబ్బంది ఉంటుంది.
అసలు ఎలా ప్రవేశిస్తుంది అని?
ఇప్పుడు మాటకి దానికి ప్రవేశం ఏంటంటే జనరల్గా ఈత కొట్టే వాళ్ళలో నీరు దాంట్లో కలుషితం అయిపోతూ ఉంటుంది. ఈ అమీబా ఏమిటి, మామూలుగా మరీ వేడి నీళ్ళ కాలంలో ఉండదు, అలా మరీ చల్లని నీళ్ళు మధ్యస్థంగా ఉండే నీళ్ళలో దాని అమీబా ప్రభావం ఉంటుంది.
అంటే గోరువెచ్చని నీళ్ళలోనే ఉంటుంది అది. ఓకే.
ఇప్పుడు ఒక కొలంలో ఎవరైనా స్నానం చేశారనుకోండి, ఫ్లోయింగ్ వాటర్ కాదు, కొలం అంటే నిల్వ వాటర్ అది.
Yes sir.
అందులో కానీ ఎవరైనా స్నానం చేశారంటే ఈ నీరు ముక్కులోకి వెళ్తుంది. ముక్కులోకి వెళ్ళిన తర్వాత నెమ్మది నెమ్మది నెమ్మదిగా ముక్కులో తిష్ట వేసి, ఇప్పుడు ముక్కు కింద మెదడుకి పెద్ద మైళ్ళ దూరం లేదు కదా, మెదడులోకి ప్రవేశిస్తుంది.
అవును, దగ్గరే.
ఈ అమీబా పేరే నిగ్లీరియా నిగ్లేరి. ఇది చాలా ప్రమాదమైంది. ఒకసారి మెదడు లోపలికి ప్రవేశించిన తర్వాత ఎన్సెఫలైటిస్ వ్యాధి అని వస్తుంది. అంటే మెదడు లోపల ఎన్సెఫలోపతి, అమీబిక్ ఎన్సెఫలోపతి చాలా ప్రమాదం వ్యాధి. దానికి మందులు అన్నవి పెద్ద లేవు నిజానికి. ఇప్పుడు దానికి ఏదైతే లక్షణాలను బట్టి, ఇప్పుడు ఫిట్స్ వచ్చింది మందులు ఇవ్వడం, మెదడులో వాపు వస్తుంది, బ్రెయిన్ ఎడిమా అంటాం, దానికోసం మందులు.
ఓకే.
లేదు అంటే ఇప్పుడు కొంచెం మందులు, యాంఫోటెరిసిన్ బి అని దానికి ఒక మందు ఒకటి ఉంది, ఇలాంటి మందులు ఇస్తూ ఉన్నారు. అది రిఫాంపిసిన్ అని. దీనివల్ల ఎంత ఉపయోగం ఉంటుంది అన్నదే ముఖ్యం. ముఖ్యంగా అది ఇలాంటి వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, ఇలాంటి కొలంలో ఈత కొట్టేటప్పుడు ముక్కులోనికి నీరు పోకుండా, కొంతమందికి గొంతుకులో కూడా మురి తీసుకుంటే రాదట ఇబ్బంది, ముక్కు లోపలికి పోతేనే వస్తుంది ఇబ్బంది.
అవును సార్.
అందువల్ల ముక్కులో తల ముంచి నీరు లోపల కాకుండా పైనుంచి తల పైనుంచి కానీ స్నానం చేస్తూ ఉంటే, ఈత కొడుతూ ఉంటే ఇలాంటి ఇబ్బందులు అయితే రావు.
చర్మంలో కూడా ఎంటర్ అవ్వదా అది?
ఈ చర్మంలోకి ఎంటర్ కాదు.
ఓకే.
అంటే అమీబా అన్నది ఎప్పటి నుంచో మానవాళిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. చాలా కామన్గా ఉంటుంది అమీబా డిసెంట్రీ అని. లివర్లో వస్తుంది దాని ఇబ్బంది, అమీబిక్ లివర్ disease అంటారు, యాబ్సెస్ అంటారు.
ఆహా.
దానిలో పెద్ద వాపు కూడా చేరుతూ ఉంటుంది, చీము పడుతుంది.
అమ్మో.
అవన్నీ వేరు ఒక ఎత్తు, దానివల్ల ఎంత ప్రమాదకరం కాదు. అమీబిక్ డిసెంట్రీ అంటే వాళ్ళు లూజ్ మోషన్స్ అవుతాయి, దాంతో నెమ్మదిగా మందులు ఇచ్చినట్టయితే జనరల్గా సెటిల్ అయిపోతారు. అమీబిక్ ఏదైతే బ్రెయిన్ అనేది దాని పేరు బ్రెయిన్ ఈటింగ్ ఎమీబా అని, అంటే బ్రెయిన్ తినేస్తుంది అది. ఒకసారి మెదడు లోపలికి వెళ్ళిందంటే లోపలికి లోపలికి మీరు అనుకున్నట్టు ఒక కణం కాదు, అలా ఉండదు, చాలా ప్రమాదకరమైంది.
మొత్తం వ్యాపించి మన బ్లడ్ సెల్స్ని మార్చేస్తుంది.
ఇది కూడా మన కేరళ రాష్ట్రంలోనే ఎక్కువ మందికి.
అవును సార్. ఈ ముగ్గురు పిల్లలు చనిపోయారు సార్ అసలు.
అదే కాకుండా ఎక్కడో సికా ఒక ఉంది, అది మన రోతక్ అని హర్యానాలో కూడా దీని తాలూకా ఇంతకుముందు దానికి కొన్ని సార్లు రావడం జరిగింది. ఎక్కడైనా కానీ జాగ్రత్తలు అంటే ముఖ్యం. ఎందుకంటే ఒకసారి ముక్కులోకి ప్రవేశించిన తర్వాత ఎవరి కంట్రోల్ లేదు. దానికి కొంతమంది స్విమ్మర్స్ ఉన్నారు. ఈ నేసల్ క్లిప్ అని ఒకటి వచ్చింది, అంటే ప్లాస్టిక్ కాకుండా నెమ్మది మెత్తగా ఉండి నొప్పి లేకుండా ముక్కుకి నీరు వెళ్లకుండా చేసేటువంటి ఒక, ఇక్కడ అదృష్టం వల్ల ఏమిటంటే గొంతుకు లోపలికి వాటర్ రావట్లా, ముక్కు లోపలికి వెళ్తేనే వస్తుంది. అందువల్ల ముక్కు లోపల వాటర్ ప్రవేశించకుండా ఇలాంటి కలుషితమైన వాటర్ ఏదైతే ఉందో, లేదు వాటర్ ఇచ్చుకునే ముందు బాగా కానీ మరీ ఎక్కువ కాకుండా మరిగించి కానీ తీసుకున్నట్టయితే కూడా పెద్ద ఇబ్బంది రాదు. ఎక్కడెక్కడైతే ఇప్పుడు సరస్సులు ఏవైతే ఉన్నాయో అక్కడ ఏదైతే నెగ్లేరి ఉందో ఈ బ్రెయిన్ ఎమీబా, దాని మీద ఏమిటంటే కొన్ని మార్క్స్ చేయాలి. ఇవన్నీ ఇక్కడ ప్రమాదం, ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నాం, ప్రమాద సూచన, ఇప్పుడు ముందు జాగ్రత్త అని చెప్తారు కదా, అలాంటి దగ్గర ఇది వద్దు అని దాన్ని కూడా స్విమ్మింగ్ పూల్లో ఉన్న వాటర్ని కూడా మా మధ్య మధ్యలో దానికి క్లీన్ చేసి మళ్ళీ కొత్త వాటర్ని పెట్టడం, ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి.
అవును సార్. క్లోరినేషన్ లాంటివి వేసుకుంటే మంచిదంటారు. సార్, ఇన్ కేస్ ఈ అమీబా అన్నది వ్యాపించింది అనుకోండి ఒక మనిషి శరీరంలోకి, ఎన్ని రోజుల్లో మరణిస్తారు సార్?
దానికి సమయం అంటూ లేదు, ఎంత ప్రమాదం అయింది అన్నది, అది ఎంత తొందరగా దానికి బ్రెయిన్ లోపల ప్రవేశించింది అని. దానికి ఏదో 4 రోజులు పట్టచ్చు, వారంలో పట్టచ్చు. ఒకసారి వెళ్ళింది అన్నట్టు ఎప్పుడు మనకు లక్షణాలు బట్టి ఎప్పుడైతే తలనొప్పి వచ్చింది, మనిషి ముప్పుడు ముందు మాదిరి స్పృహలో లేడు, ఫిట్స్ వస్తున్నాయి అని అంటేనే చాలా.
ఫిట్స్‌లు కూడా వస్తాయా?
అవును, మెద లోపలికి వచ్చిందంటే ఫిట్స్ ఒకటి ఇంపార్టెంట్. కాలు చేయి పని చేయకపోవడం, ఇందాక చెప్పాము మన ఎన్సెఫలోపతి అని, అమీబిక్ ఎన్సెఫలోపతి చాలా ప్రమాదం అయింది.
అమ్మో! అవును సార్. సార్, ఒకవేళ ఇప్పుడు ఈ మనిషికి సోకుతుంది అమీబా అన్నది ప్రవేశించేసింది అనుకోండి, అప్పుడు ఏంటి పరిస్థితి? ఎలాంటి వాళ్ళకి ముప్పు ఇది ఎక్కువ జరుగుతుంది?
ఇప్పుడు ముందు చెప్పినట్టుగానే స్విమ్మింగ్ వాళ్ళకే, అదే కాకుండా కొంతమంది ఈ వీటికి సంబంధించి ఎవరికైతే డయాబెటీస్ ఉన్న వాళ్ళు కానీ, బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉన్న వాళ్ళు కానీ, రోగ నిరోధక వ్యవస్థ ఏదైతే ఉంది ఇమ్యూనో అన్నది తక్కువ అయిపోయినా, ఏదో ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్, ఇప్పుడు కిడ్నీ మార్చారు, లివర్ మార్చారు, ఇలాంటి వాళ్ళు కానీ, ఎందుకంటే మామూలుగానే వాళ్ళు మీరు చూస్తూ ఉంటారు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ముక్కు మాస్క్ తీసుకొని బయట నడుస్తూ ఉంటారు, చిన్న గాలిలో వచ్చిన ఏ క్రిమి వలన కూడా ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి వీళ్ళలో ఆ జాగ్రత్త ఎక్కువగా ఉంది, డయాబెటీస్, హైపర్ టెన్షన్ వాళ్ళకు కూడా. అది
అమీబా మనకి శరీరంలోకి వస్తుంది. అలాంటప్పుడు మనకి సిమ్టమ్స్ మీరు చెప్పారు. ఎన్ని రోజుల్లో డాక్టర్ దగ్గరకు వస్తే మంచిది అంటారు?
అంటే ఇప్పుడు అక్కడ చేరిందని ఏ డాక్టర్ తెలియడానికి అవకాశం లేదు కదా.
అది సోకితే? అంటే మీరు తలనొప్పి, జ్వరం అంటున్నారు కదా, క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఎలా అని చెప్పి?
అదే కానీ అది ఏమిటి, ఈ మధ్యకాలంలో వెళ్ళి ఎక్కడో సరస్సులో స్నానం చేశారు, తర్వాత జ్వరం మొదలైంది, ఒక అనుమానం రావాలి. అది
అదే వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఎన్ని రోజుల్లో క్యూర్ అవుతుంది అని అడుగుతున్నాను.
అది దానికి డైరెక్ట్ క్యూర్ అంటూ లేదు కదా. ఇప్పుడు మాట టైఫాయిడ్ వచ్చింది, దానికి మందులు ఉన్నాయి, టీబీ వచ్చింది మందులు ఉన్నాయి, మలేరియా వచ్చింది మందులు ఉన్నాయి. దీనికి ఆ మందు ఇస్తే తగ్గిపోద్దని లేదు బ్రెయిన్కి.
ఏదైతే ఉందో ఇక్కడ మనకు లివర్లో వచ్చిందనుకోండి, కొన్ని మందులు ఉన్నాయి, ఆల్బెండజాల్ అని, మెట్రినడజాల్ అని, అక్కడ కూడా ఇస్తున్నారు. కానీ అక్కడంత ఉపయోగకరంగా లేదని శాస్త్రజ్ఞుల అంచనా.
చాలా ధన్యవాదాలు సార్, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీరు మాకు అమీబా గురించి సోకకుండా. సో ఇది వ్యూవర్స్ ఇవాల్టి వీడియో. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that keep watching Cube TV. Bye bye. Signing off me anchor Fatima.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్, మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals 9281465842.